kalki 2898 ad నిర్మాతలు దూకుడు ప్రచారంతో గ్లోబల్ స్థాయిలో హైప్ని సృష్టించడానికి ప్రతి దాన్ని ప్రయత్నిస్తున్నారు. ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ను మరో 5 రోజుల్లో జూన్ 10వ తేదీన విడుదల చేయనున్నారు. ఎన్నికల ఫలితాలు ప్రకటించగానే మేకర్స్ ప్రమోషన్లో గేమ్ను పెంచాలనుకుంటున్నారు. సూపర్ స్టార్గా కనిపించేలా ప్రత్యేకంగా రూపొందించిన దుస్తులను ధరించి ప్రభాస్ స్టాండ్ పై నిలబడి అంతరిక్షంలోకి చూస్తున్నట్లు చూడొచ్చు. ఈ చిత్రంలో మనం ఎలాంటి ప్రపంచాన్ని చూడబోతున్నామో చూపిస్తుంది. భారీ అంచనాలు ఉన్న ట్రైలర్ ప్రపంచాన్ని మరియు సినిమాలోని ఇతర ప్రధాన పాత్రలను పరిచయం చేస్తుందని భావిస్తున్నారు. kalki 2898 ad అనేది Prabhas, Deepika Padukone, Amitabh Bachchan మరియు కమల్ హాసన్లతో సహా ప్రతిభావంతులైన తారాగణాన్ని కలిగి ఉన్న ఒక సైన్స్ ఫిక్షన్ డ్రామా చిత్రం. kalki 2898 ad theatrical ట్రైలర్ను జూన్ 10న విడుదల చేయనున్నట్లు చిత్ర నిర్మాతలు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఈ అనౌన్స్మెంట్తో పాటు ప్రభాస్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ చూస్తుంటే సినిమాలో యాక్షన్ సీక్వెన్స్లు అదిరిపోయాలనిపిస్తుంది.